My first film where I got selected అనేది ఆంజనేయ అనే ఒక తమిళ సినిమా, డైరెక్టర్ మహారాజన్ అయింది.
ఆ! Okay.
But ఇది కన్ఫర్మ్ అయిన వెంటనే నాకు మళ్ళీ చరణ్ గారి నుంచి ఇంకో కాల్ వచ్చింది.
ఓహ్!
ఆయన కూడా ఇప్పుడు మాధవన్తో ఒక సినిమా చేస్తున్నాను, వచ్చి చేయని చెప్పి I did one more film at the same time. So ఒక న్యూ కమర్గా రెండు సినిమాలు చేశాను నేను.
Wow! So
So I did a movie called J J. రెండు సినిమాలు ఇంట్రడ్యూసింగ్ ఆదిత్య అని ఉంటుంది.
<laughs> సో వావ్! ఎ ఎలా అంటే అసలు ఆ టైంలో ఒకేసారి రెండు పెద్ద పెద్ద మూవీస్ అంటే అసలు feeling.
It was yeah both were big actors also. ఆ టైంలో వాళ్ళు ఇద్దరు పెద్ద స్టార్స్. ఒకటి అజిత్ ఫిల్మ్, ఇంకొకటి Madhavan film.
హ్మ్.
So it was quite an interesting experience.
<chuckles> So మీరు అంటే చిన్న ఏజ్ నుంచి సినిమాలు అంటే సీరియల్స్ గాని అన్నీ కూడా చేసేసారు కదా సార్. సినిమాలు, సీరియల్స్ ఇలాంటివన్నీ యాక్ట్ చేయడము.
అవునండి,
యాహ్! ఆహ్, మీరు ఇప్పుడు విలన్ రోల్స్ అనేది ఎక్కువగా చేస్తున్నారు కదా!
అవునండి,
అంటే ఈ విలన్ రోల్స్ చేసినప్పుడు మామూలుగా ఇదివరకైతే కొంచెం యాక్టింగ్ చేయడం మనకి ఎక్కువ పోటీ ఉండేది కాదు. కొంచెం అంటే ప్రెజెంట్ కంపారిటివ్లీ అప్పట్లో కొంచెం పోటీ తక్కువగా ఉండేది.
కరెక్ట్.
సో మీ ఒకళ్ళు ఉంటే వాళ్ళే విలన్ అని చెప్పి స్థిరపడిపోయారు. బట్ ఈ రోజుల్లో ఒకటో రెండో సినిమాల్లో కనిపించడం, దాని తర్వాత అసలు ఏమైపోయారంటే నే- మనకు తెలీదు, ఎక్కడున్నారో కూడా తెలియదు.
అదే
కానీ మీరు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు you are still continuing <laughs> like this. ఏంటి secret?
I don't know అండి, I'm just luck. Secret ఏమి ఉండదు. It's just I'm just lucky maybe, because నేనైతే ఆ, కొన్ని విషయాలు లాటరీ టికెట్ తీసినట్టు ఉంటుందండి. మనం ట్రై చేస్తూ ఉండాలి. లాటరీ టికెట్ అయితే మనం కొంత కొంటా ఉండాలి. అది ఎక్కడ మనకి లక్ వస్తుంది అనేది మనం చెప్పలేం. సో నేనైతే ప్రయత్నం చేస్తుంటాను. I don't think, but at the same time చాలా విషయాలు లక్కే. ఇది మనం ఎంత ఆ, ప్రయత్నం చేసినా మనకి talent, even if you have talent, కొన్ని విషయాలు మనకి రాదు.
అవును.
సో అదైతే I was just lucky అండి, అంతే, ఇంకేం లేదు. You know right place at the right time. నేను I didn't do anything extra.
<chuckles> అసలు మీరు ఇప్పటికీ కూడా ఇలా ఫిట్నెస్ మెయింటైన్ చేయడానికి వెనకాల ఏంటి ఆ సీక్రెట్ ఏమైనా ఉందా?
<laughs> జెనెటిక్స్ అండి, నేనేం చేయలేదు. ఇలా ఒక జిమ్కి వెళ్ళి ఇప్పుడు టెన్ ఇయర్స్ పైన అయింది. పది సంవత్సరాల నుంచి జిమ్ కూడా వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంటుంది. I have some weights, T R X bands, ఇదంతా చూసి చేసి చేస్తుంటా.
Okay, without going gym you are like this.
yeah it's ఆ ఫ్రేమ్ అప్పటి నుంచి ఉంది, చిన్నప్పటి నుంచి చేసినందుకు అలా ఫ్రేమ్ అయిపోయింది.
<laughs> సో ఎవరు సార్ ఇంతకీ? అంటే ఇంత హైట్ ఉన్న అబ్బాయికి అమ్మాయి దొరకడం చాలా కష్టం. బేసిక్గా అమ్మాయిలైనా అదే ప్రాబ్లం అవుతుంది, అబ్బాయిలు అయితే మరి, ఎందుకంటే అఫ్ కోర్స్ గర్ల్స్ అనే వాళ్ళు కొంచెం తక్కువ హైట్ ఉంటారు comparative.
Not necessarily. నేను స్కూల్లో ఉన్నప్పుడు I had a Bulgarian girlfriend who was six three. So అది కూడా <laughs> it's not impossible.
<laughs>
చాలా అమ్మాయిలు హైట్ ఉండే అమ్మాయిలు కూడా ఉన్నారు ఇక్కడ, హైదరాబాద్లో కూడా ఉన్నారు.
<laughs>
చాలా అమ్మాయిలను చూశాను అబవ్ సిక్స్ ఫీట్, చాలా మంది ఉన్నారు ఇక్కడ.
ఓకే. సో మరి ఎలా మీ అంటే మీది మ్యారేజ్ ఎలా జరిగింది? లైక్ ఈ సినిమాస్ జరుగుతున్నప్పుడే మిమ్మల్ని చూసి లవ్ చేసి మీకు ప్రపోజ్ చేశారా, లేకపోతే మీరు ప్రపోజ్ చేశారా?
లేదు లేదు, కాదు, అది జరిగిందంటే మేము కలిసాం, ఫ్రెండ్స్ అయ్యాం. ఆ తర్వాత My wife, మా వైఫ్ ఇల్లు వచ్చి వాళ్ళు ఏంటి ఒక సినిమా వాడుతూ నువ్వు తిరుగుతున్నావు అని చెప్పి they were making our life difficult. So ఆ టైంలో సరే మనం పెళ్లి చే- చేసుకుందాం అని చెప్పి we only, I mean, I proposed and then we got married.
Okay. Wow, ఎంత హైట్ ఉంటారు sir me wife?
She is, I think
I think
I think she is five seven అండి.
Five seven is really good height, but నేను ఫోటో చూసాను సార్, బట్ అంటే అది తెలియట్లేదు అసలు అసలు హైట్ తెలియట్లేదు.
నా ముందు బట్ నా ముందు నా ముందు అందరూ హైట్ తక్కువనే ఉంటుంది కదా, అందుకే.
బట్ కాకపోతే ఎక్కడో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వస్తుంది కదా సార్, మీ పక్కన వాక్ చేయాలంటే అరే అందరూ ఆయనే చూ- అంటే ఎప్పుడైనా అలా ఫీల్ అయ్యారు, ఎప్పుడు అందరూ మిమ్మల్నే చూస్తారు అని చెప్పి ఎప్పుడైనా అలాంటి ఫీలింగ్ మీ వైఫ్ కి?
ఎవరికి? చే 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 అంతే. లేదు లేదు, అది హైట్ వల్ల కాదు, just generally people look at me, అది తెలిసిన విషయమే కదా. But that's all.
Yeah, so అంటే ఇలా మీరు మూవీస్ చేస్తున్నప్పుడు ఎప్పుడన్నా లైక్ మీ వైఫ్కి ఫీల్ అవ్వడం, మీరు ఆ, అలా మూవీస్ చేస్తున్నారు, నాకు ఎక్కడో కొంచెం భయం అనిపిస్తుంది, మళ్ళీ ఎక్కడ కనెక్ట్ అవుతారో ఏంటో.
ఎలాంటి భయం అంటే నా క్యారెక్టర్ నా క్యారెక్టర్ని చూసిన లేదు లేదు, అది తెలిసిన విషయమే కదా.
ఆ, అంటే
నా కూతురు కూడా తెలుసు, నేను విలనిజం రోల్స్ చేస్తుంటే చూస్తుంటుంది, she doesn't feel అది అందరికి తెలిసిపోయింది ఇప్పుడు.
ఓకే, అంటే మీ ఆ, మీ సినిమాలు చూసినప్పుడు ఎప్పుడన్నా మీ అమ్మాయి నాన్న ఇలాంటి సినిమాలు చెయ్యి, ఇలాంటి సినిమాలు వద్దులే అని ఎప్పుడన్నా చెప్పిందా? లైక్ మీ అమ్మాయి సజెషన్స్ ఏమైనా ఉంటాయా?
లేదు లేదు, ఎప్పుడు చెప్పలేదు.
ఏ ఉండవా?
Nothing, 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 nothing. They like it, they know I'm just acting కదా.
A,
సో పని చేస్తున్నాను నేను, so they don't feel that.
మీరు ఇంత బిజీ స్కెడ్యూల్ అసలు ఫ్యామిలీకి టైం, లైఫ్ ఎట్లా, లైక్ టైం ఎలా స్పెండ్ చేస్తారు?
We make time కదా. ఇప్పుడు అంటే ఈ మధ్యలో ఎక్కడైనా ఒక గ్యాప్ దొరికితే వాళ్ళని తీసుకు ఎక్కడికైనా వెళ్ళడం, ఇలాంటి విషయాలు జరుగుతుంటాయి. కంటిన్యూస్గా అక్కడ ఉండలేం.
యా, సో ఇప్పుడు ఈ మధ్యకాలంలో కూడా లైక్ పవన్ కళ్యాణ్ గారిది, అంటే మీరు ఒక పోస్ట్ పెట్టారు, ప- పవన్ కళ్యాణ్ గారిది ఒక మూవీ చేసినప్పుడు లైక్ యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పేసి, ఎలా జరిగిందంటారు?
అది మేము గుర్రం మీద ఒక పెద్ద సీక్వెన్స్ చాలా రోజుల నుంచి చేసి వచ్చాం.
హరిహర వీరమల్లు. యా.
అవునండి అవునండి. సో ఒక గుర్రంని ట్రైన్ చేసి, ఆ గుర్రం నా గుర్రమే, దాంతో ఒక టెన్ డేస్ మేము షో చేసాం.
ఆహా.
సో ప్రాబ్లం ఏం లేదు. ఆ తర్వాత ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఆ గుర్రం మీద ఇంకో సీక్వెన్స్ చేస్తున్నప్పుడు ఈ మధ్య కాలంలో వాళ్ళు ఏం చేశారంటే ఆ గుర్రంని ఇంకేదేదో నేర్పించారు, అది నాకు తెలియదుగా. సో నాకు తెలిసిన విషయాలు అంటే గుర్రంని ఆ- ఆ- ఆపడానికి ఒక యాక్షన్ ఉంటుంది, దాన్ని ముందుకెళ్ళడానికి ఒక యాక్షన్ ఉంటుంది, తిప్పడానికి ఇంకో యాక్షన్ ఉంటుంది.
ఓకే ఓకే.
ఇలాంటి యాక్షన్ చేసినప్పుడు ఈ గుర్రంకి ఏదో కన్ఫ్యూజ్ అయ్యి అది స్టార్టెడ్ గ్యాలపింగ్, అంటే ఒక ఆ, రెండు రెండు కాల సో అది అది చేసిన అంటే ఫస్ట్ మేము రిహర్స్ చేస్తున్నప్పుడు ఏం ప్రాబ్లం రాలేదు.
ఓ ఓకే, గిరడం స్టార్ట్ అయిపోయింది. ఆ. మ్హూ.
బట్ అది యాక్షన్ స్టార్ట్ అయినప్పుడు ఏమైందంటే వెనకాల ఒక బ్లాస్ట్ అవ్వాలి, ఆ బ్లాస్ట్ అయినప్పుడు తిప్పాలి. ఈ బ్లాస్ట్ సౌండ్ వినేసి ప్లస్ డస్ట్ మన వాళ్ళు ఏరుస్తుంటారు మైక్లో, ఈ సౌండ్ ఇదంతా వినేసి ఆ గుర్రం భయం వేసింది.
కొంచెం అయి- ఆ.
సో it try to gallop. నేనైతే పట్టుకున్నా, నేను వదలలేదు.
ఆ.
బట్ నా వెయిట్ వల్ల ఏమో తెలియదు, ఆ గుర్రం పడిపోయింది. దానివల్ల నేను పడిపోయాను, ఆ గుర్రం నా మీద పడింది. So it was it was a very serious thing actually ఆ టైంలో.
My God,
గుర్రం నా మీద పడింది. ఏదో నా లక్కు, నా మీద ఏం తగలలేదో, అది లేచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అందరూ వచ్చారు నన్ను లేపడానికి. ఎవరు ఏం చేయక్కర్లేదు, కొంచెం దూరం ఉండండి అని చెప్పి, because I wanted to get up on my own.
గ్యాప్.
ఏదైనా ఫ్రాక్చర్ ఉంటే మనకే తెలుస్తుంది. ఎవరైనా లేపి అది ఎక్కువ ప్రాబ్లం అవ్వచ్చు. సో ఇలాంటి విషయాలు ఎవరికైనా సరే చూసిన వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. మనం ఏదో కింద పడిపోయి అలా ఉంటే వేరే ఎవరు వచ్చి లేపకూడదు, మనమే లేవాలి. అప్పుడే మనకు తెలుస్తుంది ఏదైనా బ్రేకింగ్ ఉందా లేదా అనేది.
ఓహో.
సో స్లోగా లేచి నేనే లేచుకున్నా, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఏదో తడిగా అనిపించింది లోపల. నేను బ్లాక్ ప్యాంట్ వేసుకున్నా. సరే ఒక్క నిమిషం చెప్పి లోపలికి వెళ్ళి క్యారవాన్ లోపల ప్యాంట్ తీస్తే there was full blood. So ఎక్కడో తగిలింది. ఆ తర్వాత then I went to the hospital అక్కడ నుంచి.
My God,
So I had to be admit. కొన్ని స్టిచెస్ కావాల్సి వచ్చింది, కాళ్ళ దగ్గర కొంచెం లోపల hurt అయింది.
oh my God.
But it was fine. Five days తర్వాత మళ్ళీ వచ్చి ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ లొకేషన్లోకి వచ్చి షూట్ చేశారు.
ఎన్ని ఎన్ని రో- ఎన్ని రోజులు పట్టింది మీరు?
అంటే ఒక పెద్ద సెట్ వేసారు వాళ్ళు, మన ప్రొడ్యూసర్కి లాస్ అవ్వకూడదని చెప్పి నేనే వచ్చి దాన్ని ఫినిష్ చేసి ఇచ్చాను.
బాబా అబ్బా, what ఈ డెడికేషన్! యాక్చువల్గా అంత కుట్టుపడి కూడా ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ వచ్చి వర్క్ చేశారంటే అసలు మామూలు విషయం కాదు అది.
వచ్చి చేశాను నేను.
అట్లే మీ అలా జరిగింది అన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి రియాక్షన్ మన అంటే ఎలా, ఏమైనా వచ్చింది? లైక్ ఏమైనా వచ్చింది అసలు?
He was not there. ఆ సీక్వెన్స్ జరిగినప్పుడు ఆయన లేదు అక్కడ.
ఓ ఓకే ఓకే
అయినా ఆ తర్వాత మనం కలిసినప్పుడు దీని గురించి అంతా మాట్లాడాం. He's a wonderful person, so దాని గురించి ఏం లేదు. He told me about his experiences. ఆయన వచ్చి ఆ, గబ్బర్ సింగ్ చేసినప్పుడు ఇలాంటి ఏదో యాక్సిడెంట్ ఆయన కూడా జరిగింది.
ఓ అవునవును.
గుర్రం మీద నుంచి కింద పడి ఆ గుర్రం గుర్రం was pulling him and taking him, so లాగి తీసుకెళ్ళింది కా- కాసేపు దూరం. సో ఇలాంటి విషయాలు కూడా జరుగుతున్నాయి. But you know it's part of our acting ఇలాంటి విషయాలు జరుగుతుంది, మనం ఏం చేయలేం.
సో మామూలుగా యాక్టింగ్ చేస్తున్నప్పుడు, ఫైటింగ్ చేస్తున్నప్పుడు ఇలాంటివన్నీ రెగ్యులర్గా జరుగుతుంటాయి కదా. అంటే ఫైటింగ్ చేస్తున్నప్పుడు మీకు కేవలం
సో మేము ఏం చేస్తామంటే we take the best precaution అండి.
మ్మ్హ.
కానీ కొన్ని విషయాలు మా చేతిలో ఉండదు.
అవును అవును.
దాని మీరి వచ్చిన విషయం ఇది. ఇప్పుడు ఆ గుర్రంతో ఎన్ని రోజులు నేను షూట్ చేసాను, అప్పుడు దాకా ఏం ప్రాబ్లం లేదు.
మ్మ్.
ఆ రోజు ఏదో ఆ గుర్రం అలా అనిపించింది, అలా చేసింది.
మ్మ్. <laughs>
So you know it's something you cannot handle. ఒక ఒక వైల్డ్ యానిమల్, ఏదో ఒక యానిమల్తో మనం పనిచేస్తున్నప్పుడు ఆ మృగాలకి ఎలా ఫీల్ ఏం వస్తుందని మనకు తెలియదు కదా. అది రెడీగా ఉండాలి, మన లోపల ఉండాలి అది.
అవునవునవును. <laughs> ధైర్యంగా ఉండాలి. సో దేనికైనా సిద్ధం అన్నట్టు.